హాయ్ ఫ్రెండ్స్, జ్యోతి డాక్టర్ దగ్గరికి వస్తుంది ఆపరేషన్ విషయాలు తనకు వచ్చిన అనుమానం గురించి తెలుసుకోవడానికి. చెప్పండి జ్యోతి గారు, కాల్ చేసి ఆపరేషన్ గురించి అడిగారు, మధ్యలోనే కాల్ కట్ చేశారు. అసలు ఏమైందో, మీరు ఎందుకు అలా చేశారో నాకేమీ అర్థం కాలేదు. మీకు అంతా బాగానే ఉంది కదా, is everything all right అని అడుగుతాడు డాక్టర్ గారు. నో డాక్టర్ అంటుంది జ్యోతి. ఏమైంది జ్యోతి గారు? మీరు మా ఇంటికి వీణా గారిని కాకుండా వేరే డాక్టర్కి మెడిసిన్ ఇచ్చి పంపించారు. అసలు ఆవిడ ఏం చెప్పారంటే, మీ ప్రాణాలు కాపాడింది మాత్రం ఈ అమ్మాయి అయితే కాదు అని జీవనను చూపి చూసి చెప్పింది. ఆవిడ అలా మాట్లాడేసరికి ఆవిడని ఏమనాలో అర్థం కావడం లేదు అని జ్యోతి చెప్తుంది. లేదు జ్యోతి గారు, ఆవిడ ఏదో పొరపాటు పడింది. ఆపరేషన్ చేసింది మేము, జీవన నుండి స్టెమ్ సెల్స్ కలెక్ట్ చేసింది మేము. అసలు డాక్టర్ సింధు గారిని మీ ఇంటికి అనవసరంగా పంపించినట్టు ఉన్నాను అని అంటాడు డాక్టర్ గారు. ఈయన ఎంత బలంగా చెప్తున్నాడు అంటే నేను ఆ డాక్టర్ మాటలు నమ్మనవసరం లేదు. మరి ఆ ఆపరేటర్ సంగతి ఏంటి? అసలు నేను ఇప్పుడు ఏం తెలుసుకోవాలి? నాకు ఆపరేషన్ జరిగిన రోజున ఇంకెవరికైనా ఆపరేషన్ జరిగిందేమో తెలుసుకుంటే ఆపరేటర్ మాట్లాడింది నా గురించో కాదో తెలిసిపోతుంది అని అనుకుంటుంది జ్యోతి. జ్యోతి గారు, ఆవిడ తరపున నేను మీకు సారీ చెప్తున్నాను అని డాక్టర్ అంటాడు. అయ్యో, it's okay doctor గారు. డాక్టర్ గారు, నాకు ఒక చిన్న ఇన్ఫర్మేషన్ కావాలి. నాతో పాటి ఆ రోజు ఈ హాస్పిటల్లో ఇంకెవరికైనా బోన్ ఆపరేషన్ జరిగిందా అని ఆ డాక్టర్ని అడుగుతుంది జ్యోతి. లేదు జ్యోతి గారు, ఆ రోజు మీకు ఒక్కరికే ఆపరేషన్ జరిగింది అని డాక్టర్ చెప్తాడు. ఆ రోజు ముందు కానీ వెనుక కానీ ఇంకెవరికైనా అలాంటి ఆపరేషన్ జరిగిందా అని జ్యోతి అడుగుతుంది. లేదు జ్యోతి గారు, క్యాన్సర్కి సంబంధించి వేరే ఆపరేషన్స్ జరిగాయి. కానీ గత ఆరు నెలల్లో ఇప్పటి వరకు బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంటేషన్ జరిగింది మాత్రం మీకు ఒకరికే అని డాక్టర్ చెప్తాడు. అంటే ఆ ఆపరేటర్ మాట్లాడింది నా గురించే. మరి అలాంటప్పుడు డాక్టర్ సింధు గారు మాట్లాడిన మాటల్లో నిజమెంత? అసలు నా ఆపరేషన్లో జరిగిన మిస్టేక్స్ ఏంటి అని ఆలోచిస్తుంది జ్యోతి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.